Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఏంటి ఏదో మిరపకాయలు చూస్తుంది అని అనుకుంటున్నారా? ఈరోజు మన ఛానల్లో మిరపకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఏంటి మిరపకాయ మసాలా కర్రీనా, కారం ఉంటుందేమో, పిల్లలకి పెట్టచ్చా లేదా అనే మీ డౌట్స్ నాకు అర్థమవుతున్నాయి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఈ కర్రీ అనేది స్పైసీ లవర్స్కి బాగా నచ్చుతుంది అనమాట. సో అందరికీ నచ్చేలాగా ఈరోజు అయితే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ చల్ల చల్లటి వెదర్కి కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని అవి కూడా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్స్ అనేది సగం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నేను చూపిస్తాను ఎంతవరకు ఫ్రై చేసుకోవాలనేది. సో ఇలా ఆనియన్స్ అనేది సగం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మలు కరివేపాకు అండ్ ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. సో నేను ఈ దీనికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ లాస్ట్లో యాడ్ చేస్తాను. సో వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంతకుముందు ఆనియన్స్ అనేవి సగమే ఫ్రై అయినాయి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక అది పచ్చివాసన పోయేలోపు ఆనియన్స్ అనేవి పూర్తిగా ఫ్రై అవుతాయి అన్నమాట. నెక్స్ట్ మసాలా పౌడర్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. కారం అనేది కరెక్ట్ క్వాంటిటీ ఉండదు, ఎందుకంటే మనము పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ స్పైసీ లెవెల్ తినే వాళ్ళంటే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. నేను ఇంగ్రీడియంట్స్ యొక్క క్వాంటిటీస్ అన్నీ లాస్ట్లో క్లిప్లో యాడ్ చేస్తాను, చూసుకొని అన్నీ వేసుకోండి. మసాలాలు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కర్రీకి ఓన్లీ బజ్జీ మిరపకాయలు మాత్రమే యూజ్ చేయాలి. నార్మల్ మిరపకాయలతో చేస్తే కర్రీ తినడానికి అవ్వదన్నమాట. బజ్జీ మిరపకాయలని సగంకి కోసి మధ్యలో తీ చీల్చి ఇలా లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసి చూపిస్తున్నా కదా, ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. టిప్ ఏంటంటే మీకు ఒకవేళ బజ్జీ మిరపకాయలు చాలా కారం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు నిమ్మరసం కలిపిన వాటర్లో నానబెట్టుకోండి. ఒకవేళ కారం లేదు అంటే డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. అలా నానబెట్టుకోవడం వల్ల ఒకవేళ కారం ఉంటే గిన చాలా వరకు రెడ్యూస్ అవుతుంది, తినడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. సో మిరపకాయలన్నీ వేసేసుకొని ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు అనేవి సగం ఫ్రై అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మసాలా అనేది అడగంటి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. మిరపకాయలు అనేవి ఇలా సగం ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం నేను చూపిస్తున్నా కదా, ఇలా చేసేసుకొని రెండు మీడియం సైజ్ టమోటాని ప్యూరీ చేసి వేసుకోవాలి. సో మీరు డైరెక్ట్ టమోటా అన్న యాడ్ చేసుకోవచ్చు. నాటి టమోటా అయితే ఒకటే యాడ్ చేసుకోవాలి, నార్మల్ టమోటాస్ అయితే రెండు మీడియం సైజ్ తీసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా కలిసేలాగా బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
టమోటా పచ్చివాసన పోయి గ్రేవీ దగ్గర పడి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో మీరు చూసినట్టయితే మిరపకాయలు కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మేమున్నది త్రీ మెంబర్సే కాబట్టి దానికి తగ్గట్టు మీడియం సైజ్ గ్లాస్లో వాటర్ అనేది తీసుకున్నాను. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మసాలాలు వాటర్ అనేది డబల్ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ టైంలోనే సాల్ట్ కానీ కారం కానీ మసాలా కానీ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. మీరు వేసుకునేటప్పుడు కొంచెం తక్కువగా వేసుకోండి, తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ వేసుకున్నామంటే అవి తగ్గించుకోలేమన్నమాట. సో ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఈ గ్రేవీని అంతా కుక్ చేసుకోవాలి. గ్రేవీని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవడం స్టార్ట్ అయిందంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకొని కలిపేసుకొని దింపేసుకుంటే మనకు వేడి వేడి మిరపకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో స్పైసీ లవర్స్ ఎవరైనా ఉంటే కానీ కారం ఒకటి కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకొని మిగతా మసాలాలన్నీ నేను చెప్పిన క్వాంటిటీలో యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. స్పైసెస్ తక్కువగా తినేవాళ్ళు కానీ పిల్లలకి పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే కానీ చాలా తక్కువగా కారం అనేది వేసుకుంటే మన కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో నేను చెప్పిన టిప్స్ అన్నీ మీకు గుర్తున్నాయని అనుకుంటున్నాను. సో ఇవన్నీ పర్ఫెక్ట్గా ఫాలో అయితే మనకు టేస్టీ అండ్ స్పైసీ పచ్చిమిర్చి మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఈ చలికాలంలో. ఒకసారి అయితే ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పేయండి. అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా మిరపకాయ మసాలా కర్రీ అనేది రెడీ చేసేసుకున్నాము. అన్ని ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే. సో మా పిల్లలు అయితే ఈ మీల్ని చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. సో మీరైతే నెక్స్ట్ మీల్లో ఈ రెసిపీని ప్లాన్ చేసుకోండి. స్పైసీ లవర్స్ ఎవరైనా ఉంటే కానీ ఈ చలికాలంకి వాళ్ళకి చాలా పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. ఒకవేళ స్పైసీ తినని వాళ్ళు ఉంటే కారం అడ్జస్ట్ చేసుకుంటే వాళ్ళకు కూడా ఇది పర్ఫెక్ట్ రెసిపీ అనేది చెప్పచ్చు. సో ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంగ్రీడియంట్స్ ఇక్కడ ఉన్నాయి, ఇంకొకసారి చూసుకొని నీట్గా వేసుకోండి. ఏవైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.